ఓకే సార్, ఎలా ఉంటుంది మనది యాప్ వచ్చేసి spot loan అని వెబ్సైట్ ఎలా ఉంటుంది. ఇక్కడ ఉన్న త్రీ డాట్స్ని క్లిక్ చేయండి. ఈ క్లిక్ చేసినప్పుడు ఇక్కడ సైన్ ఇన్ వచ్చింది కదా, సైన్ ఇన్ దగ్గర క్లిక్ చేయండి. సైన్ ఇన్ దగ్గర క్లిక్ చేసినప్పుడు ఇక్కడ యూజర్ ఐడి పాస్వర్డ్ అని వస్తుంది. మీది పెట్టారు కదా శంకు అని, ఇక్కడ పేరు ఐడి అది పెట్టేసేయండి. తర్వాత దాని కింద వచ్చే పాస్వర్డ్ ఉంది కదండి, ఆ పాస్వర్డ్ కూడా రెండు వచ్చేస్తే మీరు సేవ్ చేసి పెట్టుకుంటే కనుక ఇలా వచ్చింది కదండి. ఇలా వచ్చినప్పుడు ఏం చేస్తారంటే, ఇదిగో పైన ఇంటూ ఉన్నది కదా, ఇంటూ కొట్టేసేయండి, ఇంటూ వెళ్ళిపోయింది. అదేంటంటే వాళ్ళు చెప్పింది అక్కడ మనకి activation చేసుకోమనే ఒక మెసేజ్ వచ్చింది అనమాట. activation చేసుకుంటే ఏ ప్రాబ్లం ఉండదని. ఇలా ఉంటుందండి మీది. ఒకసారి ఇలా ఓపెన్ చేశారు కదా, మీ ఐడి కింద ఇవన్నీ ఇలా ఉన్నాయి. ఇక్కడ లెఫ్ట్ లెఫ్ట్ లింక్ ఉన్నది, రైట్ లింక్ ఉన్నది. ఈ లెఫ్ట్ రైట్ లింక్లనే మీరు ఏదో ఒక లింక్ అనేది నాకు పంపించేసి మన యూట్యూబ్ గ్రూప్ ద్వారా వస్తున్న వాళ్ళకి ఆ గ్రూప్లో లెఫ్ట్ రైట్ కిందకి వాళ్ళని వచ్చే విధంగా చేద్దాం. అయితే ప్రస్తుతానికి ఇక్కడ పైన లెఫ్ట్ సైడ్ త్రీ డాట్స్ ఉన్నాయి కదండి, వాటిలలోకి వచ్చేసేయండి. వాటిలలోకి వచ్చిన తర్వాత ఫండ్ అని ఉంది కదా, ఈ ఫండ్ మీద క్లిక్ చేయండి. ఆ ఫండ్ మీద క్లిక్ చేసినప్పుడు add fund Q R and U P I అని వచ్చింది కదండి, దాన్ని క్లిక్ చేయండి. ఇలా క్లిక్ చేసినప్పుడు క్యూఆర్ వచ్చింది. దీన్ని మనం దీని ఫోటో తీసుకొని కూడా చేసుకోవచ్చు, లేదంటే దాని కింద మనకి ఎట్లాగూ గో టు యూపీఐ అంటే యూపీఐ యాప్లు ఉన్నాయి కాబట్టి మనం వాటి ద్వారా చేద్దాం. దాని మీద క్లిక్ చేయండి. క్లిక్ చేయగానే దాంట్లో నుంచి మనకి ఫోన్పే, గూగుల్ పే ఇలా అన్ని రకాలవి వచ్చేస్తాయి. దాంట్లో మనం ఏది కావాలో అది సెలెక్ట్ చేసుకుందాం. ఇలా ఫోన్పేలోకి వచ్చేసేయండి. ఇలా ఫోన్పేలోకి వచ్చినప్పుడు ఇది మనకి ఫోన్పేలోకి వెళ్ళిపోయింది. వెళ్ళిపోయి అమౌంట్ అనేది చూపించమంటుంది. ఓకే, యాడ్ అవుతుంది. ద్వారా మనం అమౌంట్ అనేది మన ఐడిలోకి వచ్చేలా చేసుకుంటాం అన్నమాట. కమాన్ కమాన్, స్లో అయింది. ఓకే, ఇలా వచ్చింది కదండి. ఇలా వచ్చినప్పుడు మనం పదహారు వందల రూపాయలు పే చేస్తామన్నమాట. Proceed to pay. ఇలా పే చేసినప్పుడు ఇలా మీకు ఏ బ్యాంక్ అయితే ఉందో ఆ బ్యాంకులన్నీ చూపిస్తుంది. మీకు ఎందులో అమౌంట్ అందే అందులోంచి కడటానికి ప్రయత్నం చేయండి. ఇలా పదహారు వందలు అనేది యాడ్ చేసినప్పుడు మీ అకౌంట్లోకి వచ్చేస్తాయి అన్నమాట. ఓకే, అర్థమైంది కదా సార్. అలా వచ్చిన అమౌంట్ అనేది మీకు అందులో చూపిస్తుంది.
బ్యాకప్ వస్తున్నా నేను. మీరు దాన్ని ఓకే చేసుకుంటే మీకు ఇందులోకి వచ్చేస్తుంది అనమాట అమౌంట్ అని కూడా. దీనికి డాష్ బోర్డ్కి వచ్చేస్తాం. ఈ డాష్ బోర్డ్కి వచ్చిన తర్వాత అది చూశారు కదా సార్, మీకు లింక్ అనేది ఎలా వచ్చిందంటే dear members kindly add your bank accounts అని. అంటే మీరు ఎప్పుడైతే మీరు యాప్ అనేది ఓపెన్ చేసుకున్నారో, ఓపెన్ చేసుకున్న తర్వాత మీ బ్యాంక్ డీటెయిల్స్ అనేది దాంట్లో ఫిలప్ చేసుకోండి. ఎందుకంటే మీ బ్యాంక్ డీటెయిల్స్ కనుక ఫిలప్ చేసుకోకపోతే మీ అప్లైనర్లు కానీ, లేదంటే మీ పాస్వర్డ్లు తెలిసిన వారు కానీ, వేరే వాళ్ళు ఎవరైనా వాళ్ళు బ్యాంక్ డీటెయిల్స్ అనేది దీంట్లో ఇచ్చుకుంటే మీ అమౌంట్ కొట్టేసే అవకాశాలు వాళ్ళకు ఉంటాయి అన్నమాట. అందుకని చెప్పేసి మీకు ఎంపడే ఇమీడియట్గా మీ బ్యాంక్ డీటెయిల్స్ దగ్గర మీ బ్యాంక్ డీటెయిల్స్ నింపేసుకొని మీకు ఓటీపీ వస్తుంది కదా, ఆ ఓటీపీ ద్వారా మీ బ్యాంక్ డీటెయిల్స్ నింపేసుకుంటే ఇతరులు అనే వాళ్ళు దాంట్లోకి ఎటువంటి ఫ్రాడ్ చేయాల్సిన అవకాశం లేకుండా ఉంటుంది. దానికోసం కంపెనీ వాడు స్ట్రిక్ట్గా మనకి మెసేజ్ కూడా పంపిస్తున్నాడు. మీరైతే ఎవరైతే లాగిన్ అయ్యి అలా ఉంచారో అలా ఖాళీగా ఉంచకుండా ఎంపటే ఎవరి అకౌంట్ అయితే ఉందో వాళ్ళ అకౌంట్కి వాళ్ళ బ్యాంక్ డీటెయిల్స్ అనేది ఇచ్చేయండి. లేకపోతే ఇలాగే ఫ్రాడ్ జరుగుతుంటుంది. ఓకే, దీని బ్యాక్ దీని ఇంటి కొట్టేసాను కదా, వచ్చేసింది. ఇక్కడ మీరు పంపించిన అమౌంట్ అనేది ఈ వాలెట్లోకి వచ్చింది అనమాట. ఈ వాలెట్లోకి వచ్చిన అమౌంట్ని మనకి ఫండ్ వాలెట్లోకి మార్చుకోండి. ఈ వాలెట్ ఫండ్ వాలెట్ అని వచ్చింది కదా, ఇక్కడికి ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు. మీరు ఇక్కడ అమౌంట్ కొట్టేసి ఇక్కడ అమౌంట్ ఉంటుంది అన్నమాట. అమౌంట్ కొట్టేసిన అంటే ఎంత అమౌంట్ కావాలో అంత అమౌంట్ కొట్టేసి ట్రాన్స్ఫర్ కొట్టేసామంటే మీకు ఫండ్ వాలెట్లోకి వచ్చేస్తుంది. అలా ఫండ్ వాలెట్లోకి వచ్చిన తర్వాత ఆ అమౌంట్ని మీరు activation చేసేసుకోండి. ఈ త్రీ డాట్స్లోకి వచ్చేసేయండి. ఇలా త్రీ డాట్స్లోకి వచ్చిన తర్వాత ఇక్కడ activation అని వచ్చింది కదా, న్యూ activation, న్యూ activation అన్న దగ్గరికి వచ్చేసేయండి. వచ్చేసిన తర్వాత ఇక్కడ మెంబర్, మెంబరు అని అంటే మీరు ఎవరికైతే దాన్ని చేయాలనుకుంటున్నారో అక్కడ వాళ్ళ ఐడి వేసేయండి. ఇప్పుడు సపోజ్ మీది ఈ ఐడి ఉందనుకుందాం సంకు అని, దాన్ని వెరిఫై కొట్టండి. అది మీది కరెక్టా కాదా అని అతని పూర్తి డీటెయిల్స్, అతను ఏమేమి ఫిలప్ చేశాడో మొత్తం ఇక్కడ డీటెయిల్స్ వచ్చేస్తాయి అన్నమాట. వచ్చేసిన తర్వాత ఇక్కడికి వచ్చేసేయండి. Fund wallet okay, fund wallet ఉంది కదా, ఫండ్ వాలెట్లోకి వచ్చేసినాం. తర్వాత నెక్స్ట్ కొట్టేసేయండి. నెక్స్ట్ కొట్టేస్తే మీ దాంట్లో అమౌంట్ కనుక పదహారు వందల రూపాయలు ఇక్కడ ఉంటే అది డిస్ప్లే చూపించేది. మీరు ఎప్పుడైతే దాన్ని ఇక్కడ కొట్టారో మీకు ఎంబటే activation అని ఇక్కడ పైన లో బ్యాలెన్స్ అని వచ్చింది కదా, అదే బ్యాలెన్స్ కనుక ఉండి ఉంటే మీకు ఇక్కడ మీ సంకు అని చెప్పేసి మీ ఐడి activation అయిందని చెప్పి మీకు చూపిస్తుంది అనమాట. దాన్ని చూసేసుకొని మీరు activation అయినట్టుగా నిర్ధారణ అవుతుంది. అప్పుడు మీరు డాష్బోర్డ్కి వచ్చి కనుక ఇక్కడ చూసుకుంటే చూశారు కదండి, ఇక్కడ ఇన్యాక్టివ్ అని ఉన్నది చూడండి. ఈ ఇన్యాక్టివ్ అనే ప్లేస్లో యాక్టివ్ అవుతుంది అనమాట. ఈ యాక్టివ్ అయిన తర్వాత మాత్రమే మీకు ఐడీలకి లోన్కి ఓపెన్ అవుతుంది అనమాట. అంటే మీ డౌన్ లైన్లో లెఫ్ట్ రైట్ కూడా ఉండాలా. ఆ లెఫ్ట్ రైట్ కోసం కింద ఉన్నాయి కదండి, మనం కిందికి వచ్చేసాం. వచ్చేసిన తర్వాత లెఫ్ట్ రైట్ లింకులు ఉన్నాయి కదా. ఓకే, మీరు కనుక మన యూట్యూబ్ ఛానల్ని ఫాలో అవుతూ ఉన్నారు కాబట్టి ఆ యూట్యూబ్లో వచ్చే కొన్ని కాల్స్ అనేది మీకు ఇచ్చేస్తుంటాను. మీరు కనుక వాళ్ళని కరెక్ట్గా డీల్ చేసుకొని ఒక లైన్ ప్రకారంగా సెట్ చేసుకోవచ్చు. ఓకే సార్, ఈ విధంగా మనం లోను ఐడిలోకి ఫండ్ ఎలా రావాలి, activation ఎలా చేసుకోవాలి అనేది ఇదండి ప్రాసెస్. ఓకే సార్, దీని ప్రకారం మీరు ప్రాసెస్ చేసుకోండి. ఇంకా నెక్స్ట్ ఏమైనా డౌట్స్ వస్తే కాల్ చేయండి. మన యూట్యూబ్ ఛానల్ కూడా ఫాలో అవుతూ ఉండండి. Okay, thank you sir. Thank you, thank you, thank you.